Hi everyone, welcome back to neethasetty. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? ఈరోజు నేను బెండకాయ పులుసు చేశాను. పులుసు చేసేటప్పుడైతే సూపర్గా ఉంది, బాగుంది, తినాలి ఎప్పుడు తినాలా అని అనిపించింది. వంట మార్నింగ్ చేశాను, మధ్యాహ్నం భోజనం చేద్దాం అనుకునేటప్పటికి ఆ బెండకాయ పులుసు చేయంగానే ఈ బెండకాయ పులుసుతో అన్నం ఎలా తినాలి అని ఒక్కటే అన్నమాట అనిపించింది. ఇంకేం చేయాలి అని కూర వేస్ట్ అవ్వకూడదని చెప్పేసి పకోడీ చేసుకొని పకోడీలో నంచుకుంటే పకోడీని చూసి అన్నం లోపలికి వెళ్ళిద్ది అనే ఉద్దేశంతో పకోడీ అయితే చేశాను. పకోడీలో నేను మరీ అందరు కొంచెం మసాలాలు అవి వేస్తారు కదా, ఏమీ వేయలేదండి. ఎండలుగా ఎక్కువగా ఉన్నాయి కదా, అందుకని కొంచెం సాల్ట్, కొంచెం కారం వేసాను, ఉల్లిపాయలు అనమాట, ఆనియన్ పకోడీ. ఇక అంతే, ఇంకేం వేయలేదు. కానీ ఈ పకోడీ చూస్తుంటే ఎలా అనిపిస్తుంది, ఈ పకోడీని చూస్తుంటే అన్నం పక్కన పెట్టేసి పకోడీ మాత్రమే తినాలనిపిస్తుంది కదా. నిజంగా అండి, చాలా సాఫ్ట్గానే అప్పటికప్పటికి వేసినా కానీ చాలా టేస్టీగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. అంటే నేను వేసానని కాదు చెప్తుంది, బట్ నిజంగా పకోడీని మించింది ఇంకోటి లేదనమాట. ఎవరికైనా ఏ కూరైనా తినాలి అని అనిపించకపోతే అప్పుడు వాళ్ళు వెంటనే పకోడీ చేసుకొని తినండి, సూపర్గా వెళ్ళిపోయింది, కూర మొత్తం క్లీన్ అయిపోయింది అనమాట. నేను అలా తినలేక తినలేక పకోడీ చేసుకున్నాను అనమాట. నేనే కాదు, మా నాన్నగారికి కూడా వెజ్ కర్రీస్ అంటే అంత ఇష్టం ఉండదన్నమాట. ఎప్పుడైనా మా అమ్మ వెజ్ కర్రీస్ ఎక్కువగా మా నాన్నగారు ఉన్నప్పుడు అంతా కూడా నాన్ వెజే చేస్తాము. కానీ వెజ్ కర్రీ ఎప్పుడైనా చేశారనుకో మా నాన్న అంటారు, ఏంటమ్మా అమ్మ పిచ్చి పిచ్చి కూరలు చేసింది, ఈ కూరలు ఏం కూరలు అని అంటారనమాట. సో నాకు కూడా వెజ్ కర్రీస్ అంటే అంత ఇష్టం ఉండదండి. పప్పు ఒకటి, కాకరకాయ ఒకటి, పప్పు చారు, గోంగూర పప్పు, ఇవి మాత్రమే కొంచెం ఇష్టంగా తింటాను. ఇంకా తర్వాత మిగతా కూరలన్నీ కూడా నాకు అస్సలు ఇష్టం ఉండదు. బట్ ఈ తినాలి, హెల్త్ పరంగా మంచిది అంటారని చెప్పేసి తినడమే తప్పించి ఇష్టంగా అయితే అస్సలు తినను. నాకు నాన్ వెజ్ అంటేనే ఇష్టం అనమాట. సో ఈ బెండకాయని సేల్ చేయటం కోసం అందుకని ఇప్పుడు టైం 3 అయిందనమాట, ఆఫ్టర్నూన్ 3, 3కి ఇప్పుడు లంచ్ చేద్దామని కూర్చుంటే ఆ బెండకాయ పులుసుతోటి తినలేక పకోడీ అయితే వేశాను. నాకు కూర కన్నా కూడా ఈ పకోడీయే బాగా నచ్చిందనమాట. చూస్తుంటేనే నేను అవి పకోడీ వేస్తూ వేస్తూనే ఓ పక్క వేస్తున్నాను, ఒక పక్క తినేస్తున్నాను అనమాట. నిజంగా చాలా బాగున్నాయండి. మరీ చిన్న చిన్నగా ఏమీ లేదు, కొంచెం పెద్దగానే వేసానమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. నేను చేసిన కర్రీ అంతా కూడా సార్థకం చేయాలి అని అంటే ఇంక ఈ పకోడీ వల్ల నిజంగా అన్నం అయితే లోపలికి వెళ్ళిపోయింది. మీకు ఎప్పుడైనా కానీ ఏ కూరైనా నచ్చకపోయినా మనమే చేసుకోవాలని తినాలని ఏం లేదు, బయట కూడా దొరికిద్ది. ఇదేనండి నా బెండకాయ పులుసు కూర. ఈ కూర మొత్తం సేల్ అవ్వడానికి ఈ పకోడీ బాగా ఉపయోగపడింది. సో మీకు కనుక నా వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జనరల్గా పకోడీని మనం చల్లగా వర్షాలు వచ్చినప్పుడే తింటే బాగుంటాయి అంటాం, కానీ మనకి కూర బాగోనప్పుడు కూడా చాలా బాగుంటుంది అనమాట. సో మీరు కూడా ట్రై చేయండి. ఎప్పుడైనా మీ కూర నచ్చకపోతే వెంటనే చిటికలో అయిపోతాయి అన్నమాట ఈ పకోడీలు. నేను అలాగే చిటికలో వేసేసాను. సో మీ అందరికీ నా వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియో చూసిన మీ అందరికీ కూడా thank you so much అండి. Thank you. Bye. Me neethasetty.